ఈనాడు మహాపర్వదినం నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను ఆయన చూడాలని రెండు కన్నుల ఆయన నడిచొస్తే వచ్చినట్టుంది వెన్నెల అలాంటి బిడ్డతో పొలకిస్తుంది ఇలా ఆయన ఉంటేనే ఖమ్మం జిల్లా కిలకిల ఆయన మనసు గోదావరి గలగల ఐదేళ్ళు ఏడ్చాము సార్ విల విల ఈరోజు నవ్వుతున్నాం కిలకిల అటువంటి గొప్ప వ్యక్తిని పుట్టించింది ఇలా ఆయనే శ్రీ నాగేశ్వరరావు తుమ్మల ఒక అపూర్వ ఆస్కారం ఆహ్వానించడం మీ సంస్కారం మన జాతికి తెచ్చారు మీరు అధికారం ఆ జాతి మీద ఇంకో మీకున్న మమకారం ఈరోజు ఖమ్మం జిల్లాకి ఇచ్చారు ఆకారం అందుకే మిమ్మల్ని చేసుకున్న సత్కారం మీకు తెలియస్తారు అహంకారం మీకు తెలిసింది మమకారం తోటివాడికి చేస్తారు ఉపకారం సేవ ఎప్పుడు అనుకోలేదు భారం సేవ దగ్గర పెట్టలేదు భేరం మిమ్మల్ని సన్మానించుకోకపోతే మిమ్మల్ని సన్మానించుకోకపోతే అనుకున్నాం నేరం చూపించారు రాజకీయ సారం పేదవాడికి పెట్టారు ఆహారం అది తుమ్మల గారి వ్యవహారం ఆయన ఉంటే సమస్యల పరిష్కారం అందుకే మీ ఆహ్వానాన్ని చేయలే తిరస్కారం మీ అందరి తరఫున నమస్కారం ఎందుకంటే కమ్మ జాతి నిజంగా నేను నెల్లూరు జిల్లా నుంచి ఎందుకు వచ్చానంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మీ పాదాలకు నమస్కారం పెట్టడానికి రెండు లక్షల మందితో ఆ రోజు తెలుగుదేశం సభ సక్సెస్ చేస్తున్నాడే డిసైడ్ అయిపోయాం చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి తెలుగుదేశం ప్రజల్లో లేదు ద్వేషం బయటపడింది వాళ్ళ దోషం మమ్మల్ని ఐదేళ్ళు చేశారు మోసం తుమ్మల గారి ఆశీర్సులతో మళ్ళీ తిప్పాం మీసం అది దేవుడి ఇచ్చిన అవకాశం మీలాంటి వాళ్ళ వల్ల సంతోషం మా నాయకుడికి తెలియదు చేయటం మోసం ఆయనకు ఎన్టీఆర్ ఇచ్చిన అవకాశం ఆయన దాన్ని చేస్తున్నాడు అభ్యాసం అందుకే గర్వంగా ఇస్తున్నా సార్ ఉపన్యాసం అటువంటి ఎందుకంటే సార్తో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి నడిచాను రాష్ట్రం అంతా తిరిగాను ఇల్లెందు అక్కడికి అంతా ప్రచారం మీరు ఐదేళ్ళు లేకపోతే విచారం ఈ రోజు మీతో చేస్తా సంచారం అతిసారి మీకు ఉన్నటువంటి మమకారం కనుక కమ్మ జాతి అందరికీ ఒకటే చెప్తున్నా కమ్మ అసలు కమ్మ అంటే అర్థం చేస్తుంది మీకు అందరికి అసలు పేరు కమ్మ కమ్మ అని చెప్తారు కల్మర్షం లేని మనస్తత్వం ఉన్నవాడే కమ్మ అందుకే కమ్మ అనే పక్కన సున్నా పెట్టి కమ్మం ఎవడైనా రావాల్సిందే ఈ గుమ్మం వాళ్ళకి తెలిసింది దాన ధర్మం అందుకు అంకితమైంది చర్మం మీలో ఉండేటువంటి మర్మం మమ్మల్ని గుర్తు పెట్టుకోపోవటం మన కర్మం మీరందరూ ఐకమత్యం మీద ఉండాలి ఖమ్మం జిల్లా ఇటువంటి బిడ్డలు లేకపోతే గుల్ల ఆయన చూడటానికి వచ్చారు పిల్ల చెల్ల ఏం చేసినా మీకే చెల్ల ఇంకా రెండు మాటలు చెప్పిన వెళ్ళ ఇటువంటి మహానుభావుని ఆశీర్వదించడానికి నాగేశ్వరరావు గారు నాగేశ్వరరావు గారు తుమ్మల అంటేనే ఒక డేరు అయ్యి ఎట్ట తీసుకుంటావు సార్ ఇంత కేరు నీ ఇలాంటి వాళ్ళు చూడటమే చాల రేరు ఖమ్మం జిల్లాకి ఏం తెచ్చావో ఆ పేరు తుమ్మల అనే ఆ పేరు ఈ గుండెల్లో ఆ పేరు చేయవయాన్ని నిరంతరం పోరు నీ కష్టాన్ని ఎవరు మర్చిపోరు మన జాతి అభివృద్ధి వేసిన వేరు ఎవరు చేయలేరు వేరు నువ్వు ఎన్నికల్లో నిలబడ్డప్పుడల్లా విజయాలు సాధించి తీరు అది చెప్పడానికి వచ్చాను ఈ ఊరు వేశాను సార్ ఈ టూరు దాటొచ్చా గుంటూరు తెలుసుకొని మీరు చప్పట్లు కొట్టడం కాదు మాకు అండద్దండా వ్యూహ్ అవర్ బిహైండ్ మిస్టర్ తుమ్మల అనే ఏమని మీరు పెట్టుకోవాలి అందులో అధ్యక్షులు గారు ఎక్కువ ఇవ్వాల టైము అందులో అది పాటిస్తాన దృష్టిలో క్రైము అందులో పోలీసు వాళ్ళు అనుచేస్తారు బ్లేము ఏదో రెండు మాటలతో ఆడుకున్నాను సార్ గేమ్ ఎందుకంటే తుమ్మల గారు అంటే మా గుండెలు అంత నేము ఆయన చెప్పాడు కొత్త కొత్త స్కీము మా కమ్మజాతికి మీరు డ్రీము మేమంతా ఉంటాం సార్ మీ డ్రీము మీ అంతా మేము ఒక టీము మీరు రగులుతున్న ఫ్లేము మీకు ఇస్తా విజయాల ఫ్రేము ఏ సార్ మీరున్నారు కాము కనుక ముగింపులో ఒకటే తుమ్మల అంటేనే కమ్మ జాతికి హోపు ఆయన ఎప్పుడు ఉండాలి టాపు ఆయన ఉంటేనే మన సమస్యలు టాపు ఆయన ఉన్నాడు అంటే కష్టాలన్నీ ప్లాపు ఆయన ఎప్పుడు కమ్మజాతి మొహం మీద చూడాలంటాడు లాపు ఆయనే మనకున్నటువంటి హోపు బాబు తీయము ఒక శాపు అది తెలియచేసు జోహార్ నందమూరి తారక రామారావు గారికి జోహార్ నందమూరి తారక రామారావు గారికి జోహార్ నందమూరి తారక రామారావు గారికి